ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈ రోజు బురుగుపల్లి ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ కండువా కప్పుకున్న ప్రతి ఒక్కరికి రాజీవ్ యువశక్తి పథకాన్ని అమలు చేయాలని, కార్యాలయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారికి మాత్రమే రాజీవ్ యువశక్తి పథకాన్ని అందించాలని వారు కంకణం కట్టుకుని ఆరు వేల కోట్ల రూపాయలను అందించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రాజీవ్ యువశక్తి పథకాన్ని అమలు చేయాలని, కాంగ్రెస్ కార్యకర్తలుగా కాకుండా ప్రతి కులంలో ఉన్న పేదవారికి అందించే కార్యక్రమం చేపట్టాలని, కేవలం కాంగ్రెస్ పార్టీ ఓట్లు రాజకీయం కోసం మాత్రమే ఈ పథకాన్ని ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ A M C market chairman Madasu Srinivas, Gajwel మాజీ వైస్ చైర్మన్ జకీయుద్దీన్, మాజీ కౌన్సిలర్లు గోపాల్ రెడ్డి మరియు మాజీ సర్పంచ్లు బాలచంద్రం, చంద్రమోహన్ రెడ్డి, నాయకులు నరసింగారావు, నవాజ్ మీరా, దేవి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులకే రాత్రి రాత్రి కూర్చొని స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రాసుకున్నారు. ఇలా ప్రజల సొమ్ము పేదవాళ్ళకి చెందాలి. అలాంటి కార్యక్రమాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆరు వేల కోట్లు అప్పనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలు జేబులు నింపడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రజలు, ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జేబులు నింపుకోవడానికి ఆరు వేల కోట్లు ఖర్చు పెడతా ఉంటే రాష్ట్రాన్ని దివాలా దించిందని, రాష్ట్రాన్ని అప్పులని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇలా ఆరు కోట్లు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎందుకు పంచాలి? రాష్ట్రంలో పేదవాళ్ళు లేరా? వాళ్ళను ఐడెంటిఫై చేయకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నటువంటి నాయకులకే పంచిపెట్టే కార్యక్రమాన్ని చేపట్టారు. పంచితే పంచిండ్రు, అప్లికేషన్ పెట్టుకున్నారో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి వ్యక్తి కూడా అది ఎన్ని వేల కానీ వాళ్ళకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి వ్యక్తి కూడా రాజీవ్ యువశక్తి స్కీమ్ని అమలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులకే జేబు నింపే చేస్తే రేపు వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లలో గ్రామ గ్రామాన ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చిండ్రో తప్పకుండా వేలెత్తి చూపిస్తారు. గ్రామ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ జేబు చైతన్యం చేస్తాం. కాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దివాలా తీసినట్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రతి వ్యక్తి కూడా రాష్ట్రాన్ని దివాలా తీసినట్టుగా రాష్ట్రంలో రాష్ట్రం ప్రజలందరూ విభేదాలు చేస్తా ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా చేస్తాం. హిందూ పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి మేము ఒకటే వ్యక్తి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.